Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి అండ్ అవి మేనిఫెస్ట్ చేయండి తప్పకుండా. సో మీ person current energies, angel guidance and universe మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో కూడా చూద్దాం. సో యాక్చువల్లీ హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఏవో రాబోతున్నాయి మీ లైఫ్లో regarding me career, relationship and health. Okay, so ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, మీరు ఈ ట్రాన్స్ఫర్మేషన్స్కి, ఈ చేంజెస్కి రెడీగా ఉండాలి. ఏవైతే చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయో అవి ఎంబ్రేస్ చేయడానికి మీరు రెడీగా ఉండాలి. In the coming year huge transformations కనిపిస్తున్నాయి. ఓకే, అండ్ టైం ఫ్రేమ్, మీరు ఎప్పుడైతే మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి రీచ్ అవ్వాలి అని ఓవర్ యాంగ్జైటీ కానీ లేదా ఓవర్ థింకింగ్ కానీ చేస్తూ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సో ఆ స్ట్రెస్ అంతా ఎప్పుడైతే మీరు రిలీజ్ చేసి మీరు కామ్గా ఉంటారో, అంటే మీరు ఈ ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారో అప్పుడే మీకు మీరు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ అనేది వస్తుంది. Whether it is relationship or career related news. Okay, so ఒక గుడ్ న్యూస్ కూడా ఏదో వినబోతున్నారు in the coming weeks. Okay, so next అసలు మీ పర్సన్ తీసుకునే యాక్షన్ ఏంటి రిలేషన్షిప్లో, ఆర్ అసలు ఏంటి మీ పర్సన్ ఫీలింగ్స్ టువర్డ్స్ you. Me person ఇక్కడ మీకు ఏదో సర్ప్రైజ్ ఇవ్వాలని చూస్తున్నారు. What is that surprise అంటే, మేబీ ఇక్కడ చాలామంది కాంటాక్ట్లో లేరు, కమ్యూనికేషన్ లేదు. అండ్ మీ పర్సన్ కూడా ఒక married person or they are in a committed relationship.
అండ్ మీ విషయానికి వస్తే మీరు కూడా ఆల్మోస్ట్ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు, or maybe it is a marriage, both are married or both are in relation. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తే మీ పర్సన్ ఎనర్జీస్ ఆల్మోస్ట్ ఎలా ఉన్నాయంటే మీకు ఒక సర్ప్రైజింగ్ మెసేజ్ ఆర్ కాల్ చేయాలి అండ్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని చూస్తున్నారు. అయితే ఎందుకు అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు అని అంటే ఈ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని వద్దు అనుకోలేదు, గోస్ట్ చేసే ఉండొచ్చు, కానీ ఆ హోప్ అనేది వదిలేలేదు. మీ రిలేషన్షిప్కి సంబంధించి ఎప్పుడు కూడా తను పాజిటివ్గానే ఉన్నారు, కానీ డిస్టెన్స్ మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఓకే, సో ఏంటి అసలు ఎందుకు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అనేది చూద్దాం. ఇక్కడ యాక్చువల్గా సంథింగ్ ఏదో తన్ని బాగా ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్లో ఉన్నారు. దీంట్లో main problem financial problem and another problem over work ఉంది, వర్క్ రిలేటెడ్ ఇష్యూ. అది ఇష్యూ కూడా అనలేం మనం, అది మేబీ ఈ పర్సన్ ఒక hard working person. So maybe ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే తను కొంచెం ఫ్రీ అయిన తర్వాత మీతో కమ్యూనికేట్ చేద్దాం అనుకుంటున్నారు, లేదా తన లైఫ్లో ఉన్న డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అవన్నీ క్లియర్ అయిన తర్వాత మీతో కమ్యూనికేట్ చేద్దాం, మిమ్మల్ని అప్రోచ్ అవుదామని ఇన్ని రోజులు వెయిట్ చేశారు. But now me person ready to commit అనమాట. ఇది ఎలా ఉంది అంటే మీ person energy first of all ఒక మెసేజ్ ఆర్ కాల్ పంపించిన తర్వాత మీరు ఏ మూడ్లో ఉన్నారు అనేది తెలుస్తుంది మీ పర్సన్కి. అంటే మీరు ఇంకా మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారా, or you are trying to move on or already moved on అనేది ఈ పర్సన్కి కావాలి. సో టెస్టింగ్ వాటర్స్ అన్నట్టు ఒక మెసేజ్ పంపిస్తారు. సో మీరు కైండ్గా రియాక్ట్ అవుతారు, కానీ అక్కడ మీ పర్సన్కి ఏమర్థమవుతుందంటే మీరు కైండ్గా మాట్లాడినా కూడా మీ పర్సన్ ఇంకొకలా అర్థం అవుతుంది. ఏంటంటే మేబీ మీరు మీ పర్సన్ని జస్ట్ ఒక ఫ్రెండ్లా చూస్తున్నారేమో అని. బట్ ఇక్కడ ఈ పర్సన్కి ఉన్న ఒక డిఫరెంట్ హ్యాబిట్ ఏంటంటే మీతో ఎప్పుడైతే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారో అక్కడ ఇండికేషన్ ఏంటంటే మీ థాట్స్ అక్కడ ఎక్కువ అయిపోయాయి, ఓవర్వెల్మింగ్ అనమాట. కాబట్టి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే మీ పర్సన్కి ఎలా అనిపిస్తుందంటే మీతో కాసేపు మాట్లాడితే మీ ఎనర్జీస్ కొంచెం డిఫరెంట్. తన లైఫ్లో ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరినీ కూడా ఎవరిని కూడా మీలా చూడలేదు. అంటే మీరు ఒక డివోటెడ్ పర్సన్లా ఉంటారు మీ పర్సన్కి. అది చూస్తే మీ పర్సన్కి కొంచెం చెప్పాలంటే అదొక ఫియర్ అనమాట. ఓకే, అసలు ప్రేమ అంటే ఇలా ఉంటుందా అనిపిస్తుంది మీ పర్సన్కి. మీ పర్సన్ ఎవరితో అయితే కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారో ఆ పర్సన్ ఎప్పుడు మీ పర్సన్ అలా చూసుకోలేదు, లేదా మీ పర్సన్ వాళ్ళని అలా చూసుకోలేదు. సో now ఈ ఫియర్ ఆఫ్ ఇంటిమసీ కూడా కనిపిస్తుంది. ఓకే, సో అయినా ఇక్కడ okay, whatever may be the energies, ఈ పర్సన్ రెడీగా ఉన్నారు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి. ఈ కరేజ్ తెచ్చుకోవడానికి కొంచెం మీ పర్సన్కి టైం పడుతుంది. కానీ మిమ్మల్ని త్వరలో తనకి మీ పైన ఉన్న ఇంప్రెషన్ ఏంటి, తన ఫీలింగ్స్, ఎమోషన్స్ ఇవన్నీ ఎక్స్ప్రెస్ చేస్తారు మీకు. కానీ చాలా విత్ గ్రేట్ డిఫికల్టీ చెప్తారనమాట తన ఎమోషన్స్ అన్నీ. అసలు స్టార్టింగ్ నుంచి మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటి, మీకోసం ఏమనుకుంటున్నారు, ఇదంతా చెప్పడం జరుగుతుంది. ఓకే, దీంట్లో మిమ్మల్ని డిస్క్రైబ్ చేస్తారు. మీరు ఒక rebellious type of energy, or at the same time you are very caring and nurturing energy. ఇదంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. ఈ పర్సన్ ఎప్పుడైతే మీతో కొంచెం సేపు మాట్లాడినా కూడా మిమ్మల్ని ఎక్కువ పొగుడుతూ ఉంటారు. మీకు అలా పొగిడితే మీకు డౌట్ వస్తుంది, ఎందుకు ఇలా అనవసరంగా పొగుడుతున్నారు అని మీరు డౌట్ పడవచ్చు. కానీ అదంతా నిజమైన ఫీలింగ్స్ ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తారు. ఎందుకంటే తను ఏదైతే ఒక రిలేషన్లో ఉన్నారో ఆ రిలేషన్ని తను వదిలేయడానికి డిసైడ్ అయ్యారు. It's very painful, but అదే డిసైడ్ అయ్యారు. ఈ పర్సన్ 2 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి అట్లా తన మైండ్లో తన పాస్ట్ మెమరీస్ అనేవి తనకి చాలా ఎమోషనల్ అయ్యేలా చేస్తాయన్నమాట. అంటే చాలా డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు ఒక్కొక్కసారి. కానీ మళ్ళీ దానికి అనిపిస్తుంది ఇలా డిప్రెషన్లో ఉండడం కరెక్ట్ కాదు, ఇలా ఎన్ని రోజులను ఉంటాం, ఎన్ని రోజులను వెయిట్ చేస్తాం, what about my life అని మళ్ళీ ఆ ఐసోలేషన్ నుండి బయటకు వస్తారు ఈ పర్సన్. వచ్చి మళ్ళీ మీకోసం ఆలోచిస్తారు. మీరు మీ లైఫ్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మీ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు నవ్వుతూనే ఉంటారు. మీ పర్సన్కి దూరంగా ఉండి కూడా మీరు హ్యాపీగా ఉన్నట్టు ప్రిటెండ్ చేస్తారు.
ఓకే, సో ఇదంతా తెలుసుకోవడం కోసం, అసలు మీ పర్సన్ మీ లైఫ్లో లేకపోతే మీరు హ్యాపీగా ఉంటున్నారా, డిప్రెషన్లో ఉంటున్నారా, లేదా బిజీ ఉంటున్నారా, కాబట్టి మీ ఫీలింగ్స్ ఏమీ తనకు తెలియట్లేదా అని తెలుసుకోవడం కోసం మీ పర్సన్ ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేశారు సోషల్ మీడియాలో. That fake accounts and వాళ్ళ ఫ్రెండ్స్ మొబైల్ నుండి మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు. ఎందుకంటే మీ విషయాలు ఏం తెలియట్లేదు మీ పర్సన్కి. సో అందుకే ఇలా స్టార్ట్ చేశారు. బట్ అక్కడ కూడా ఏమీ ఇన్ఫర్మేషన్ అనేది నెగిటివ్గా ఏమీ లేదు. కానీ కొంచెం తనకి ఒక ఫియర్ ఆఫ్ రిజెక్షన్ వల్ల మీ దగ్గరికి ఫాస్ట్గా రాలేకపోతున్నారు. బట్ ఈ మంత్ ఎండ్ కల్లా మీ రిలేషన్షిప్ అనేది ఒక రైట్ ట్రాక్ పైకి వస్తుంది. తనకి ఎంత డిఫికల్టీ ఉన్నా కూడా తన ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. ఎందుకంటే మీ పర్సన్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు ఇక్కడ. ఓకే, తన పాస్ట్ రిలేషన్స్ ఏమీ కూడా తనకి హ్యాపీనెస్ కానీ అబండెన్స్ కానీ ఏ విషయంలోని ఇవ్వలేదు ఇక్కడ. సో now ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుని ఉంటే అప్పుడే బాగుండేది అని రియలైజ్ అవుతున్నారు. మిమ్మల్ని చూస్ చేసుకున్నందుకు మీరు నెగిటివిటీ చూపించారు. అంటే నెగిటివిటీ అంటే హియర్ మీరు కొంచెం హార్ష్ వర్డ్స్ యూజ్ చేయడం ఆర్ ఎనీ వార్నింగ్ మెసేజెస్ పంపడం అలాంటివి ఏవో జరిగాయి. కానీ మీ పర్సన్ అయినా కూడా మీకు సరైన రెస్పాన్స్ అనేది ఇవ్వలేదు అప్పుడు. ఇన్ the recent past ఇలా జరిగింది. కానీ ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు కాబట్టి అలా ఎప్పుడు మీతో రెడీ టు ఫైట్ అన్నట్టుగా ఎప్పుడు బిహేవ్ చేయలేదు. They want peace always. But coming to the other committed relationship ఏదైతే మీ పర్సన్ లైఫ్లో ఉందో అక్కడ lot of fights, arguments, problems related to finances and properties, ఇలా చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. So now they are regretting అనమాట. They want to come back. But ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తారా ఈ సిచ్యువేషన్లో? తను ఆల్రెడీ ఇంకొక రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయారు. మీరు మిమ్మల్ని చూస్ చేసుకోకుండా ఇంకెవరినో చూస్ చేసుకుని వెళ్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఆర్ రిజెక్ట్ చేస్తే ఆ పెయిన్ఫుల్ ఎండింగ్ ఏమో కానీ మీరు రిజెక్ట్ చేస్తే ఇంకా పెయిన్ఫుల్గా ఉంటుంది మీ పర్సన్కి. అసలు ఇక్కడ ఓవరాల్ ఎనర్జీ ఎలా ఉంది అని అంటే మీ పర్సన్ తన రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు ఆ రిలేషన్షిప్స్ అన్నిటికంటే మీ రిలేషన్కే వాల్యూ ఇస్తున్నారు. అందుకే మిమ్మల్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ గోస్ట్ చేశారు ఈ పర్సన్. ఎందుకంటే టు సేవ్ you.
మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేదు మీ పర్సన్కి, ఎందుకంటే తనకి ఆల్రెడీ తెలుసు మీతో రిలేషన్ అనేది పెట్టుకున్నా కూడా సడన్లీ అది కట్ అయిపోతుంది. ఎందుకు అని అంటే because of other committed relationship. అందుకు మిమ్మల్ని సేవ్ చేసేవారు, మిమ్మల్ని డిస్టెన్స్లో ఉంచేవారు. అంటే మీకు ఓవర్ ఫీలింగ్స్, ఓవర్ ఎమోషన్స్ వచ్చేసి మీరు ఒక డీప్ బాండింగ్లోకి వెళ్ళిపోయిన తర్వాత సడన్లీ నేను ఇంకొక కమిటెడ్ రిలేషన్లో ఉన్నాను అని తను చెప్పగానే మీకు చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది మీకు కూడా. అది మీకు రాకూడదు అని మిమ్మల్ని డిస్టెన్స్లో పెట్టారు already in the recent past so many times. కానీ ఇక్కడ మీరు దానికి ఆపోజిట్ అర్థం చేసుకున్నారు. మేబీ మీ పర్సన్కి మీ పైన ఇంట్రెస్ట్ లేనట్టుగా మీరు ఫీల్ అయ్యారు. కానీ మీరు అన్ని విషయాల్లో ఈ పర్సన్కి సపోర్టింగ్గా ఉన్నారు, హెల్ప్ఫుల్గా ఉన్నారు. అయినా కూడా ఈ పర్సన్ ఎందుకు ఇలా రియాక్ట్ అవుతున్నారు అనేది మీ బాధ. ఇక్కడ మీరు చాలా బాధపడుతున్నారు, కానీ మీ పర్సన్కి ఏం చెప్పట్లేదు. మీ పర్సన్తో జస్ట్ ఒక క్యాజువల్ చాట్ అనేది చేస్తున్నారు. బట్ అది కూడా అరౌండ్ 2-3 వీక్స్ నుండి అది కూడా సైలెంట్లో ఉన్నారు ఇద్దరు కూడా. ఓకే, సో నెక్స్ట్ అసలు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు మీ సైడ్ నుంచి అంటే, ఇన్ కేస్ మీ పర్సన్ కమ్యూనికేషన్ పంపిస్తే, కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తే మీరు చాలా కైండ్గా రెస్పాండ్ అవుతారు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని they will ask you out. And మీరు బయటికి వెళ్ళడం లేదా ఇంకెక్కడికైనా ప్లేసెస్ విజిట్ చేయడం, ఇద్దరు కలిసి ఎవరైనా రిలేటివ్స్ ప్లేసెస్కి వెళ్ళడం, ఎంజాయ్ చేయడం, ఇది హాలిడే సీజన్ రాబోతుంది కాబట్టి మీరిద్దరూ కలిసి ఎంజాయ్ చేయడం, ఇదంతా జరుగుతుంది. బట్ ఎంత జరిగినా కూడా ఇక్కడ ఈ పర్సన్ సాడ్గా కనిపించవచ్చు మీకు, ఎందుకంటే తన లైఫ్ అలా అయిపోయింది. సో నా ఈ హ్యాపీ టైం అనేది స్టార్ట్ అవుతుంది, this happy cycle start అవుతుంది, బ్రాండ్ న్యూ సైకిల్ మీ ఇద్దరి మధ్య. Suddenly they will propose you. ఆ ప్రపోజల్కి కూడా మీరు వెంటనే ఒప్పుకుంటారు. మళ్ళీ ఒప్పుకున్న తర్వాత మళ్ళీ హోల్డ్లో పెడతారు. మీరు హోల్డ్లో పెట్టడం అంటే ఇప్పుడప్పుడే ఏమి అలాంటి మ్యారేజ్ విషయాలు అవి ఇప్పుడు ఏమొద్దు, కొంచెం టైం తీసుకున్న తర్వాత డిసైడ్ అవుదాం, ఇలాంటివన్నీ చేస్తారు మీరు, మాట్లాడతారు మీరు. ఓకే, సో అసలు మీకు ఎందుకు సడన్లీ వచ్చి మీకు ప్రపోజ్ చేస్తున్నారు అంటే, మీరు చాలా ఇద్దరు చాలా ప్లేఫుల్గా ఉంటారు, చాలా ఇద్దరూ కూడా బబ్లీ టైప్లో ఉంటారు.
అదంతా నచ్చుతుంది ఇక్కడ ఈ పర్సన్కి. అండ్ మీరు చాలా హార్డ్ వర్కింగ్ చేస్తారు సేమ్ మీ పర్సన్ లాగానే. But you are in a good position, ఎందుకంటే మీ లైఫ్లో ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ కానీ రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్ లాంటివి ఏమీ లేవు. సో అందుకే మీరు కొంచెం ఒక బెటర్ పొజిషన్కి రీచ్ అవ్వగలిగారు మీ హార్డ్ వర్క్తో. బట్ వేరే యాజ్ కంపేర్ టు మీ పర్సన్ లైఫ్లో రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ ఎక్కువ, manipulation, mind games, toxic people ఎక్కువ ఉన్నారు. సో అలా ఈ పర్సన్ ప్రోగ్రెస్ అనేది కనబడడం లేదు. సో నా ఇక్కడ ఈ పర్సన్ డిసైడ్ అయినది ఏంటంటే, మీకు కమిట్ అయిన తర్వాత ఈ పర్సన్ ఒక మంచి పొజిషన్కి రాగలరు అని డిసైడ్ అయ్యారు. ఎందుకంటే మీరేదో తనకి ఏదో హెల్ప్ చేస్తారనో, ఏవో ఫైనాన్షియల్గా మీరు ఏదో హెల్ప్ చేస్తారనో అని కాదు. ఇక్కడ ఏంటంటే ఇంకా ఈ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు మీతో కమిట్ అయిన తర్వాత. చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, మీరు ఒక ఇన్స్పైరింగ్ కపుల్గా ఉంటారు ఇక్కడ. మీరందరికీ ఇన్స్పిరేషన్ అనమాట. పవర్ కపుల్ ఎనర్జీస్ కూడా వస్తున్నాయి. ఒక ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. If you are single or unmarried ఇద్దరు అయితే ఒకవేళ మీకు త్వరలోనే మ్యారేజ్ అవుతుంది విదిన్ 2-3 మంత్స్. అండ్ మీ పర్సన్ కూడా కిడ్స్ ప్లాన్ చేస్తున్నారు మీకు. ఓకే, బట్ ఇక్కడ కొంతమంది ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, even though they are married మిమ్మల్ని కూడా యాక్సెప్ట్ చేయాలి అని అనిపిస్తుంది ఇక్కడ ఈ పర్సన్కి. కానీ మీరు అప్పుడు తన లైఫ్లో మీరు సెకండ్ ఆప్షన్ అయిపోతారని మీరు వాక్ అవే చేయడానికి రెడీగా ఉన్నారు. Okay, but this person anyhow ఇక్కడ మ్యారీడ్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈ రిలేషన్షిప్ని కొంచెం ఎక్కువ వాల్యూ ఇస్తున్నారనమాట. అంటే maybe both are married or ఇద్దరిలో ఒకరు మ్యారీడ్, అలాంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. సింగిల్ పేరెంట్ అలాంటి ఎనర్జీస్ ఉన్నాయి. Okay, but overall energy is happy cycle start అవుతుంది. న్యూ బిగినింగ్ అనేది చూడబోతున్నారు మీరు. బ్రాండ్ న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, కమ్యూనికేషన్ ఈ వీక్లో తప్పకుండా వస్తుంది. అండ్ ఎవరికైతే ఈ వీక్లో కమ్యూనికేషన్ వస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో రాయండి నా వీడియోలో. ఓకే, So significant number 8 and comment సెక్షన్లో మీరు 333 with 111 అని టైప్ చేసి ఈ కమ్యూనికేషన్ అండ్ డివైన్ ఇంటర్వెన్షన్ని క్లెయిమ్ చేసుకోండి, ఈ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని. ఇక్కడ డివైన్ ఇంటర్వెన్షన్ కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ మీ వైపు మళ్ళీ రావాలనిపిస్తుంది అని మీ పర్సన్కి అసలు ఫోర్స్ చేస్తున్నది ఎవరు అని అంటే ఎవరో ఒక ఫ్రెండ్ రూపంలో, మీ పర్సన్ క్లోజ్ ఫ్రెండ్ రూపంలో ఈ డివైన్ ఇంటర్వెన్షన్ అనేది జరుగుతుందన్నమాట. అంటే మీ పర్సన్ చెప్తున్నారు పదే పదే మీకు కమిట్ అవ్వమని, అప్పుడే తను హ్యాపీగా ఉంటారు అని. Okay, so type 333 with 111 for communication and divine intervention in the comment section to claim this positive energy. And coming to crystals, crystals book చేసుకునే వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే this month end అంటే 31st లోపల బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు రీచ్ అవ్వడానికి at least 3 to 4 business days పడతాయి. సో ఈ క్రిస్టల్స్ మీకు లవ్, మనీ అండ్ ప్రాస్పారిటీ అనేది ఇస్తాయి. 2026 crystals bracelet. Okay, దీనికి పెద్దగా ఆహార నియమాలు అలాంటివి ఏమీ కూడా ఉండవండి, ఎవరైనా వేసుకోవచ్చు. బట్ క్రిస్టల్స్ని కొంచెం కేర్ఫుల్గా ఉంచుకోవాలి, అవి కింద పడితే పగిలిపోతాయి. ఇంకొకటి దానికి వాటర్ ఎప్పుడైనా టచ్ అయితే పర్వాలేదు, కానీ ఆ క్రిస్టల్స్కి lotions, body sprays, hair oils, soap, shampoo ఇలాంటివి ఏమీ కూడా టచ్ అవ్వకూడదు. సో ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడు తీసేయండి, మళ్ళీ ఫ్రెష్ అప్ అయిన తర్వాత వేసుకోండి. లేడీస్ అయితే లెఫ్ట్ హ్యాండ్, జెంట్స్ అయితే రైట్ హ్యాండ్కి వేసుకోవాలి ఈ క్రిస్టల్స్. ఓకే, సో నెక్స్ట్ ఇవి దేనికి ఉపయోగపడతాయని అడుగుతున్నారు. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మార్నింగ్ లేవగానే నా వాట్సాప్లో. ఇవి చక్రా హీలింగ్కి ఉపయోగపడతాయి. మీ చక్రాస్లో కనుక బ్లాకేజెస్ ఉంటే మీకు health, wealth and prosperity block అయిపోతుంది. ఓకే, ఒకవేళ మీకు త్రోట్ చక్రాలో బ్లాకేజెస్ ఉన్నాయనుకోండి, మీరు సరిగ్గా మాట్లాడలేరు, లేదా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు కానీ దాంట్లో ఇదేముండదు, పాజిటివిటీ అనేది ఏమీ ఉండదు. సో త్రోట్ చక్ర బ్లాకేజ్ వల్ల మీకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ చక్రాస్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేవి మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మీరు ఈ క్రిస్టల్స్ వల్ల మీరు హీలింగ్ అనేది చేసుకోవచ్చు. ట్రీట్మెంట్ తీసుకుంటూ ఈ క్రిస్టల్స్ లాంటివి కనుక యూజ్ చేస్తే మీరు హెల్త్ ప్రాబ్లమ్స్ నుండి కూడా బయటపడతారు. ఓకే, సో చాలామంది నాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఇస్తూ ఉంటారు. ఎప్పుడు రోజులో ఒక 10-15 మెసేజెస్ అన్నా వస్తూ ఉంటాయి. ఈ క్రిస్టల్స్ వేసుకున్నాక చాలా పాజిటివ్ ఎనర్జీ ఫీల్ అవుతున్నాను, చాలా స్ట్రెస్ ఫ్రీ రిలీజ్ అయ్యే, స్ట్రెస్ అంతా ఫ్రీ అయిపోయింది, ఏదో మెమరీ రిలీజ్ చేసినట్టు, మెమరీ క్లీన్ చేసినట్టు అయింది, మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మెసేజెస్ అనేవి పెడుతూ ఉంటారు. So thank you so much అండి. ఇలా మెసేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా నేను రిప్లై ఇవ్వడం కుదరదు, సో వీడియోలో చెప్పేస్తున్నాను. ఓకే, సో క్రిస్టల్స్ కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ 2026 క్రిస్టల్ వేసుకున్న తర్వాత మీరు చాలా హ్యాపీగా ఒక అడ్మైరబుల్ లైఫ్ అనేది చూస్తారు. ఓకే, సో కావాల్సిన వాళ్ళు వెంటనే వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈవిల్ I pendants కాదు, సారీ, ఈవిల్ I bracelets కూడా ఈ మధ్య వస్తున్నాయి మా దగ్గర. సో ఇవన్నీ పైరైట్ యాంక్లెట్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను వీడియోలో చూపిస్తాను రేపు వచ్చే వీడియోలో. సో కావాలనుకున్న వాళ్ళు అవి కూడా బుక్ చేసుకోవచ్చు. Okay, so significant number 8 అవన్నీ చెప్పాను. సో రాసులు చెప్తాను. రాసుల విషయానికి వస్తే మీకు ఇక్కడ ఎమోషనల్ ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి and fire energies, air energies కనిపిస్తున్నాయి. సో కర్కాటక, వృశ్చిక, మీనరాశులు, మిథున, తుల అండ్ కుంభరాశులు, మేష, సింహ, ధనుష్ రాశులు. ఓకే, ఇవే రాసులు ఉండాలా అనేది లేదు, మిగతా వాళ్ళకి కూడా రీడింగ్ రెజొనేట్ అవ్వచ్చు. సో ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే alphabets C, A, L, S, R, U and V and K, S, again S. Okay, so ఇవి ఆల్ఫాబెట్స్. ఇనిషియల్స్ అవ్వచ్చు లేదా starting letter of your person or మీరు, మీ పేరు కానీ మీ పర్సన్ పేరు కానీ ఇనీషియల్ కూడా ఈ లెటర్ అయి ఉండొచ్చు. ఓకే, లేదా మీ నేమ్స్ are me person నేమ్స్లో ఈ లెటర్స్ ఉండొచ్చు.
ఓకే, సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ హైప్ కూడా చేయండి. అండ్ వీడియోలో మీకు ఏవైతే పాయింట్స్ రెజొనేట్ అవుతాయో ఆ పాయింట్స్ అన్నిటినీ కూడా మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. తప్పకుండా మీ విషెస్ అనేవి ఫుల్ఫిల్ అవబోతున్నాయి. By the end of December మీకు ఒక గుడ్ న్యూస్ అనేది వినిపిస్తుంది. తప్పకుండా అందరికీ వినిపిస్తుంది ఒక గుడ్ న్యూస్ రిగార్డింగ్ మీ relationships or career or money, whatever you are wishing. Okay, so ఈ వీడియోని లైక్ చేయండి అండ్ హై పాయింట్స్ ఉంటాయి, హై పాయింట్స్ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.